నమస్తే అండి. నా పేరు సౌజన్య. నేను బెంగళూరులో ఉంటాను. నేను ట్రెడిషనల్ వెయిట్ లాస్ క్లాస్లో నేను జాయిన్ అయ్యానండి. లాస్ట్ 2 మంత్స్ నుంచి ఉన్నాను అందులో. మా గురువుగారి పేరు శివరామకృష్ణ గారు. నాకు దీనికోసం మా సిస్టర్ వల్ల నాకు తెలిసింది. సో నేను ఒక 4 kgs అయినా తగ్గాలి ఎప్పటి నుంచో అని నేను అనుకుంటున్నాను. బట్ నేను వేరే ఎక్కడ ఏమీ డైట్ ప్లాన్స్ ఏవి ట్రై చేయలేదు. ఎందుకంటే నాకు ఏ డైట్ ప్లాన్ కోసం విన్నా దాని మీద నమ్మకం అయితే ఉండేది కాదు. నాకు సార్ డైట్ తెలిసిన తర్వాత ఫస్ట్ 2 వీక్స్ అయితే నేను సార్ డైట్ అంతా వింటూ ఉన్నాను. ఆ తర్వాత నేను ఫాలో అవ్వడం స్టార్ట్ చేశాను. నేను 40 డేస్లో 6 kgs నేను తగ్గాను. 2 మంత్స్లో నేను కొన్ని రోజులు సరిగా చేయటం కుదరలేదు. 40 డేస్లో నేను 6 kgs తగ్గాను. అందరూ అనుకుంటారు ఇది వెయిట్ లాస్ ప్రోగ్రామ్ అని, కానీ ఇది వెయిట్ లాస్ ప్రోగ్రాము, కానీ దాంతోపాటు మనందరికీ చాలా హెల్త్ ప్రాబ్లమ్స్, ఎంతోమందికి ఎన్నో రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవి కూడా చాలా బాగా తగ్గుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ నాకైతే నేను జాయిన్ అవ్వకముందు బ్రీతింగ్ ఇష్యూ ఉండేది నాకు. దానివల్ల ఏంటంటే స్టెరాయిడ్స్ తీసుకోవాల్సిన అవసరం పడింది. దానివల్ల బాడీ చాలా వీక్ అయిపోయి, ఎనర్జీ తగ్గిపోయి, చాలా లేజీగా అలా ఉండేది. సార్ డైట్ ఫాలో అవ్విన తర్వాత నాకు చాలా ఎనర్జీ లెవెల్స్ చాలా బాగా డెవలప్ అయ్యాయి. లంకణం కూడా నేను చేయడం అనేది ఎన్నో సంవత్సరాల క్రితమే నేను స్టాప్ చేసేసాను. ఎందుకంటే నాకు లంకణం చేసినప్పుడు చాలా హెడేక్ అట్లా అంతా వచ్చేసేది. కానీ సార్ మోటివేషన్ వల్ల, సార్ చెప్పే విధానం వల్ల ఎవరికైనా సరే చాలా చేయాలని కుతూహలం కలుగుతుంది. చాలా ఇంట్రెస్ట్ మీద కూడా మనం చేయగలుగుతాము. సో నేను సార్ డైట్ స్టార్ట్ చేసిన తర్వాత లంకణం అనేది నాకు చాలా ఈజీగా ఉండింది. ఎంతో నేను 6 kgs తగ్గిన తర్వాత ఎనర్జీ చాలా బాగా డెవలప్ అయింది. అండ్ నాకు బ్రీతింగ్ ఇష్యూస్ కూడా చాలా వరకు కంట్రోల్ అయ్యాయి. నాకు మైగ్రేన్ హెడేక్ కూడా ఉండేది, ఎన్నో సంవత్సరాల క్రితం నుంచి నాకు ఉన్నది. అది కొన్ని సందర్భాల్లో ట్రిగ్గర్ అయ్యేది. సార్ దానికోసం కూడా డైట్ ప్లాన్ సపరేట్గా చెప్పి దానికి ఏ విధంగా చేస్తే మనకి హెల్ప్ అవుతుంది అవన్నీ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో దానివల్ల కూడా నాకు చాలా వరకు మైగ్రేన్ హెటాక్స్ కూడా చాలా వరకు తగ్గాయండి. నాకు నేను చేయటమే కాకుండా సార్ డైట్ ప్లాన్స్ మా బ్రదర్కి కూడా షేర్ చేస్తూ ఉండేదాన్ని. తను కూడా ఫాలో అవుతూ తను 30 రోజుల్లో 40 రోజుల్లో తను 8 కేజీలు తగ్గాడు. స్టిల్ తను కంటిన్యూ చేస్తున్నాడు. సో నేను చేయటం వల్ల నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, నా ఫ్రెండ్స్ అందరూ అడిగి తెలుసుకొని, నేను బెంగళూరులో ఉండటం వల్ల వాళ్ళంతా కన్నడ మాట్లాడేవాళ్ళు. వాళ్ళకి నేను సార్ డైట్ ఫార్వర్డ్ చేసి ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసి వాళ్ళకి చెప్తున్నాను. వాళ్ళందరూ కూడా చాలా చక్కగా ఫాలో అవుతున్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు. సో సార్ క్లాసెస్ వినటం అనేది మనకి ఒక అదృష్టము. మనకి అవకాశం కలిగించిన Free Gurukul వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు. అండ్ సార్కి, సార్ కన్న తల్లిదండ్రులకి వేల వేల కృతజ్ఞతలు. సార్ డైట్ని అందరూ చక్కగా ఫాలో అవ్వండి. ఇప్పుడు న్యూ కమర్స్ ఎవరెవరైతే జాయిన్ అవుతున్నారో ఎటువంటి డౌట్స్ పెట్టుకోకుండా, అంటే మధ్యాహ్నం ఒకటే మీల్, మార్నింగ్ ఈవినింగ్ జ్యూసెస్ అన్నీ చాలా వరకు మన వైటమిన్ డిఫిషియన్సీస్ క్లియర్ అవుతాయి, ఎనర్జీస్ డెవలప్ అవుతాయి. అండ్ ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ని, హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా క్యూర్ అవుతున్నాయి. అది చాలామందికి తెలీదు, ఓన్లీ వెయిట్ లాస్ అనుకుంటున్నారు. వెయిట్ లాస్ అనేది మనకు బోనస్ మాత్రమే, కానీ హెల్త్ ఇష్యూస్ చాలా వరకు చాలా బాగా క్లియర్ అవుతున్నాయి. పిల్లల విషయంలో కానీ పెద్దవాళ్ళ విషయంలో కానీ ఏజ్ లిమిట్ లేకుండా ఏ డౌట్ అయినా సరే చాలా చాలా బాగా సార్ క్లియర్ చేస్తారు. చాలా కాన్ఫిడెన్స్ ఇస్తారు, చాలా మోటివేషన్ చేస్తారు. ఒక్క క్లాస్ మిస్ అవ్వకుండా అందరూ చక్కగా ఫాలో అవ్వండి. చాలా చాలా ధన్యవాదాలు. శివరామకృష్ణ గారికి మళ్ళీ మళ్ళీ వేల వేల కృతజ్ఞతలు. Thank you so much everyone.